అందరికీ హాయ్ అండి, welcome back to my channel. మనం దర్బార్ నుంచి కిందకు వస్తున్నప్పుడు రైట్ సైడ్లో ఒక జైల్లా ఉందండి. మనం శ్రీరామదాసు మూవీలో చూసినట్టుగా ఇక్కడ రామదాసుని బంధించిన బందీఖానా అండి. చూద్దాము, చూడండి, రామదాసు బందీఖానా ఇది. లోపలికి వెళ్ళి చూస్తే ఇలా ఉందండి. అక్కడ పైన కనిపిస్తున్న విగ్రహాలు ఏమిటి అంటే సీతారాములు, ఆంజనేయ స్వామి విగ్రహాలు అక్కడ చెక్కారండి. పైకి వెళ్ళి చూడొచ్చు, చూడండి కనిపిస్తున్నాయి. పైకి వెళ్ళి చూడొచ్చు, కానీ ఎక్కలేదు మేమైతే. ఇది రామదాసుని బంధించడానికంటే ముందు ఆయుధాగారంగా ఉపయోగించే వాళ్ళంట దీన్ని. చూడండి, వెంటిలేషన్ కోసమని అక్కడ హోల్స్ ఉన్నాయి పైన చూడండి. బోనాలు అప్పుడు ఇలానే పైకి ఎక్కే వాళ్ళంట. చూడండి, ఇక్కడ రైట్ సైడ్లో ఒక కొలనులా ఉంది, చూపిస్తాను రండి. చూడండి ఇక్కడ ఇది వర్షాకాలంలో డ్రైనేజీ వాటర్ అలా వస్తాయిగా, అవి స్టోర్ అవ్వడానికి అని అనుకుంటున్నాను నేను. చూడండి, మొత్తం ప్లాస్టిక్తో ఎలా పడేసారో. ఇలా కిందకు వెళ్తే ఇక్కడ నగీనా బాగ్ అని గార్డెన్ ఉంటుందండి. ఈ గోల్కొండ తిరిగి చూడాలంటే చాలా ఓపిక ఉండాలండి. నేనైతే చాలా టైర్డ్ అయిపోయాను. బెస్ట్ ఇక్కడికి వచ్చే ఉద్దేశం ఉంటే ఫుడ్ క్యారీ చేసుకొని వస్తే బాగుంటుంది. మనం తినేసి మళ్ళీ తీరిగ్గా తిరిగి అదంతా తిరిగి చూడొచ్చండి. చూడండి, ఇక్కడ కూడా ఏదో కొలనులా ఉంది, ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఇక్కడ వాటర్ అయితే ప్రస్తుతానికి లేవు. ఇది అలానే ఉంది కొలనులా. చూడండి, ఇలా కూడా దర్బార్కి వెళ్ళొచ్చండి. ఇప్పుడు మనం వచ్చిన రూట్లోంచి అప్పట్లో మహారాణులు ఇక్కడికి ఈవినింగ్ టైంలో అలా వచ్చి ఇక్కడ అలా తిరుగుతూ ఉండేవాళ్ళంట. అంటే తిరిగి తిరిగి వెళ్ళేవాళ్ళంట. ఇదంతా గార్డెనే.
చూడండి, గోల్కొండ కోట అయితే చాలా బాగుందండి. టూరిస్ట్ ప్లేస్లో ఇది బెస్ట్ ప్లేస్ అండి. అంటే మనకు హిస్టరీ తెలుస్తుంది, ఆ కట్టడాలు ఎలా ఉన్నాయి ఏంటి అనే ఉద్దేశం, అంటే దాని గురించి కూడా మనకు బాగా తెలుస్తుంది. చూడండి, ఇది గోల్కొండ మ్యాప్. ఫ్యామిలీతో అయితే రావచ్చండి. ఈవినింగ్ వరకు మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు ఫ్యామిలీతో. చూడండి, ఇక్కడే అండి వజ్రాలు అమ్మే వాళ్ళంట, వజ్రాలు స్టోర్ చేసి అమ్మే వాళ్ళంట. ఇది ఎంట్రీలోనే ఉంది, బట్ ఇది ఫైనల్గా చూపిద్దాము, ఇది ఎగ్జిట్లో చూపిద్దామని నేను ఫస్ట్లో చూపించలేదు. చూడండి, ఇదంతా గార్డెనే, చాలా బాగుందండి. ఫైనల్గా ఈవినింగ్ వర్షం అయితే స్టార్ట్ అయిందండి. యాక్చువల్లీ నేను మార్నింగ్ నుంచి కోరుకున్నా, అంటే అంత ఎండగా ఉంది, వర్షం వస్తే బాగుంటుందని. ఫైనల్గా వర్షం వచ్చింది. అందరూ ఇలా లోపల ఉన్నారు, ఎంజాయ్ చేసే వాళ్ళు బయట ఉన్నారు. ఇది అండి. Thank you for watching my video.